Welcome to the Tollytube.
బుల్లితెరపై ప్రసారమవుతున్న కామెడీ షోలలో jabardasth మోస్ట్ పాపులర్ షోగా పేరు తెచ్చుకుంది. ఆ షోని స్టార్ట్ చేసినప్పుడు అది ఇంత పెద్ద హిట్ అవుతుందని ఎవ్వరూ అనుకోలేదట. యాంకర్ల నుండి జడ్జీల వరకు ఆ షోతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కావాల్సినంత డబ్బు, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. అలా jabardasth వలన ఎంతో ఫేమ్ ని సంపాదించుకున్న యాంకర్లలో ఒకరు rashmi. ఆ షోలో వచ్చి రాని భాషలో ముద్దు ముద్దు మాటలతో చిట్టి పొట్టి డ్రెస్సులు ధరించి అభిమానుల్ని అలరిస్తోంది. ఒక్క jabardasth షోనే కాకుండా బుల్లితెరపై ఇంకెన్నో షోస్ కి యాంకరింగ్ చేస్తూ రెండు చేతులా సంపాదిస్తోంది. అయితే jabardasth షోలో నటిస్తున్న ప్రతి ఒక్కరూ ఈ మధ్యకాలంలో సొంత ఇల్లు, సొంత కారు కొనుక్కొని తమ ఇమేజ్ ని మరింత రెట్టింపు చేసుకుంటున్నారు. తాజాగా rashmi కూడా ఈ మధ్యకాలంలో ఒక కొత్త కారు కొన్నారట. అయితే ఆ కారు ఇప్పుడు రష్మిని చిక్కుల్లో పడేసింది. అసలేం జరిగిందో వివరాల్లోకి వెళ్తే, ఆదివారం నాడు అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో ఆమె కారు ఓ వ్యక్తిని ఢీకొట్టింది. ఇక వెంటనే క్షతగాత్రుడిని హుటాహుటిన దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయినప్పటికీ ఆ వ్యక్తి పరిస్థితి విషమంగా ఉండడంతో అక్కడ నుంచి విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. ప్రమాదం జరిగిన వెంటనే rashmi మరో కారులో అక్కడ నుంచి వెళ్లిపోయినట్టు సమాచారం. అయితే ఈ ఘటన వలన rashmi చిక్కుల్లో పడనుంది. rashmi లీగల్ గా చర్యలు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో కారును ఎవరు డ్రైవ్ చేశారన్న విషయం ఇప్పుడు కీలకంగా మారింది. కారును rashmi నడుపుతుందా లేదా వేరే ఎవరైనా డ్రైవర్ నడుపుతున్నాడా అనే విషయం తేలాల్సి ఉంది. ఈ ప్రమాద ఘటన గురించి rashmi కూడా ఇంతవరకు స్పందించలేదు. పోలీసుల నుంచి కూడా ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు రావాల్సి ఉంది. ఈ ప్రమాద సమయంలో రష్మితో పాటు ఆమె తల్లి కూడా కారులో ప్రయాణం చేస్తోందట. ఆమె కారు డ్రైవర్ గౌతమ్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దువ్వాడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. కాగా ఈ విషయం తెలుసుకున్న sudheer దిగ్భ్రాంతికి గురయ్యాడు. వెంటనే రష్మికి ఫోన్ చేసి జరిగిన విషయం కనుక్కున్నాడు. ప్రస్తుతం తను బాగానే ఉన్నానని, ఆ ఘటన జరిగినప్పుడు మాత్రం భయపడిపోయానని, కానీ ఆ తర్వాత కొద్ది కొద్దిగా తేరుకున్నానని ఆమె చెప్పిందట. రష్మికి ఏమీ కాలేదని తెలిసి ఊపిరి పీల్చుకున్నారట sudheer. మొత్తానికి ఏమీ జరగనందుకు హ్యాపీగా ఉందని, కానీ ఈ యాక్సిడెంట్ లో గాయపడిన వ్యక్తికి ఏమీ కాకూడదని, అతను తొందరగా కోలుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానంటూ రష్మికి చెప్పాడట sudheer. ఏది ఏమైనా పోలీసులు తదుపరి ఈ ఘటనపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.